ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
Jagtial జిల్లా కోడిమ్యాల మండలం నాచుపల్లి JNTU ఇంజనీరింగ్ కాలేజ్లో ర్యాగింగ్ కలకలం రేపింది. ఇంటరాక్షన్ పేరుతో సీనియర్లు జూనియర్లను వేధింపులకు గురిచేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి భాస్కర్ ఫోన్లో అందిస్తారు. భాస్కర్, కాలేజీ యాజమాన్యం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? దీనిపై ఏమైనా రియాక్ట్ అయిందా? డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, గత కొద్ది రోజుల క్రితం కొడిమ్యాల మండలం నాచుపల్లి వద్ద ఏదైతుందో కొండగట్టు JNTU అంటారు. కొండగట్టు JNTUలో కొద్ది రోజుల క్రితం సీనియర్ విద్యార్థులు జూనియర్లను ఇంటరాక్షన్ పేరుతోటి ర్యాగింగ్ చేశారనే విషయాన్ని ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ విషయం తల్లిదండ్రుల దాకా వెళ్ళింది. అయితే ఇంటరాక్షన్ పేరుతో జరిగిన పరిణామాలను కనుక మనం ఒకసారి పరిశీలిస్తే ఇద్దరు జూనియర్ విద్యార్థులకు అంటే మగపిల్లలకి ఇద్దరికి పెళ్లి తంతు జరిపిస్తున్నట్టుగా జరిపించి వాళ్ళిద్దరికి పెళ్లి అయింది అన్నట్టుగా ఈ రకమైన ఒక మానసికంగా వేదనకు గురి చేశారు. ఈ పెళ్లి తంతు నిర్వహించడం ఏంటి, ర్యాగింగ్ అనేది నిషేధం ఉన్న నేపథ్యంలో ఇంటరాక్షన్ పేరుతోటి ఈ రకమైన మానసిక వేదన కానీ ఈ టార్చర్ కానీ మానసికంగా టార్చర్ పెట్టడం ఏంటని చెప్పేసి తల్లిదండ్రులు ఈ విషయం తెలిసిన తర్వాత వచ్చి కాలేజీ యాజమాన్యాన్ని నిలదీసిన సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉన్నది. అయితే ఈ నిలదీసిన నేపథ్యంలో ఇది మా దృష్టికి రాలేదు, మా దృష్టికి మీరు తీసుకొచ్చారు కాబట్టి దీనికి సంబంధించి చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఒక కంటి తొడుపు చర్యగా ఒక మాట మాట్లాడేసి చేతులు దులుపుకున్నారని చెప్పేసి ఒక ఆవేదన ఆందోళన అయితే తల్లిదండ్రులు వ్యక్తం చేస్తా ఉన్నారు. నిన్న రాత్రి కూడా విద్యార్థులు ఒక ఆందోళన అయితే చేపట్టారు. సీనియర్ విద్యార్థులు ఆగడాలంటే శృతిమిస్తా ఉన్నాయి. దీని పట్ల ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఇటు విద్యాలయాల్లో చదువుకునే విద్యాలయాల్లో ఈ ఇంటరాక్షన్ పేరుతో ఇటువంటి వెర్రి చేష్టలు ఏంటి అని చెప్పేసి నిన్న రాత్రి కూడా ఒక ఆందోళన జరిగింది. అయితే అధికారులు అయితే ఇప్పటికే ఒక ఇంటర్నల్ కమిటీ వేశారు. ఇంటర్నల్ కమిటీ వేసిన నేపథ్యంలో ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి యూనివర్సిటీ యాజమాన్యం చెప్తున్నప్పటికీ ఈ చర్యలు అనేటి ఎప్పుడు తీసుకుంటారు ఏంటి అనేది ఒక స్పష్టత ఇవ్వాలని చెప్పేసి అయితే తల్లిదండ్రులు కోరుతా ఉన్నారు. శ్రవణ్.
Right Bhaskar, thanks for the updates.